ఎంఎస్ ధోని కెప్టెన్సీలో కూడా చెన్నై సూపర్ కింగ్స్ ఓటమి నుంచి ఎవరూ కాపాడలేకపోయారు. శుక్రవారం ఆ జట్టు కోల్కతా నైట్ రైడర్స్ చేతుల్లో 8 వికెట్ల తేడాతో ఓటమి పాలైంది. చెపాక్ స్టేడియంలో మొదట బ్యాటింగ్ చేసిన చెన్నై 9 వికెట్ల నష్టానికి 103 పరుగులు చేసింది. కోల్కతా 10 ఓవర్లలోనే 2 వికెట్లు కోల్పోయి లక్ష్యాన్ని చక్కగా నల్లేరు మీద నడకలాగా సాధించేసింది. కోల్కతా నుంచి సునీల్ నరేన్ డబుల్ పర్ఫార్మెన్స్ ప్రదర్శించాడు. బౌలింగ్ చేస్తూ అలాగే బ్యాటింగ్లో కూడా అదరగొట్టేశాడు. అయితే ఐపీఎల్ 18వ సీజన్లో 5 సార్లు ఛాంపియన్ అయిన చెన్నై సూపర్ కింగ్స్ ఫామ్ దారుణంగా ఉంది. టోర్నమెంట్లో చెన్నై జట్టు వరుసగా 5వ ఓటమిని చవిచూసింది. 6 మ్యాచ్ల్లో ఒకే ఒక్క మ్యాచ్ గెలిచి పాయింట్ల పట్టికలో అట్టడుగున ఉంది. 6 మ్యాచ్ల్లో 3వ విజయంతో కోల్కతా 6 పాయింట్లతో టాప్ 3లోకి వెళ్ళింది. అయితే ఇక ఐపీఎల్లో చెపాక్ మైదానంలో చెన్నై అత్యల్ప స్కోరు చేసింది. అంతకుమునుపు 2019లో ముంబైపై ఆ జట్టు 109 పరుగులు మాత్రమే చేయగలిగింది. ఏ మైదానంలోనైనా చెన్నై చేసిన అత్యల్ప స్కోరు 79గా నిలవగా 2013లో ముంబైపై స్కోరు చేసింది. ఇప్పుడు చెన్నై గడ్డపైన 103 పరుగులు చేయటం, అది కూడా చెన్నై జట్టు చేయడం అంటే అది నిజంగా చాలా అంటే చాలా అవమానకర విషయం. అది కూడా ధోనికే దక్కిందని చెప్పుకోవచ్చు.